Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభాలు చెప్పారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త పింఛన్ అయితే ఇవ్వాలి, పింఛన్ అయితే పెంచి అనేసి. మొత్తానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ అయితే పెంచి మనకైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున పెంచైతే పెంచి కొత్త పెంచి అయితే ఇస్తామనేసి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయింది, ఇంకా కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధుల దగ్గర నుంచి, వితంతువుల దగ్గర నుంచి, దివ్యాంగుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ అయితే పెంచి కాబట్టి స్వా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరికి ఇస్తారు దానిపై ఈవిడో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. గత ప్రభుత్వంలో ఆసరా పెంచే పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేసింది గత ప్రభుత్వంలో. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధుల వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే జనవరి నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున. కాబట్టి అని చెప్పచ్చు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట ఈ రోజు నుంచి. కొంతమందికి అధికారులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట పింఛన్ డబ్బులు ఈ రోజు నుంచి. కాబట్టి అని చెప్పచ్చు. మనకైతే జనవరి నెల సంబంధించింది అయితే ఈ రోజు నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు ఇస్తారంట. కాబట్టి అని చెప్పచ్చు. చాలా మందికి ఈ విషయం తెలియదు, పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తున్నారు అనేసి ఈ రోజు నుంచి జనవరి నెలకు సంబంధించింది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. Thank you watching. Thank you.